Hi, welcome to UTV. అత్యవసరంగా డబ్బు కావాలంటే ఇక PF గురించి టెన్షన్ అవసరం లేదు. త్వరలో మీ PF ఖాతాలో ఉన్న డబ్బును ATM నుంచి నేరుగా తీసుకోవచ్చు, లేదా మొబైల్లో UPI ద్వారా క్షణాల్లో మీ బ్యాంకు ఖాతాకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు PF withdraw చేయాలంటే ఫారాలు, ఆన్లైన్ క్లెయిమ్స్, రోజుల తరబడి వెయిటింగ్ ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త నిర్ణయంతో ఈ తంటా మొత్తం తొలగిపోనుంది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ప్రకటించిన ప్రకారం ఉద్యోగ భవిష్య నిధి సంస్థ EPFO చందాదారులకు ATM మరియు UPI సదుపాయాలు తీసుకురానున్నారు. అంటే PF ఖాతాను బ్యాంక్ ఖాతాతో లింక్ చేస్తే డెబిట్ కార్డ్ లాగానే ATMలో డబ్బు తీసుకోవచ్చు. అలాగే UPI app ద్వారా ఎలాంటి ఆలస్యం లేకుండా ఇన్స్టెంట్ గా ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం ఉంటుంది. అవసరమైతే ఎటువంటి కారణం చెప్పకుండానే 75% వరకు PF మొత్తాన్ని విత్డ్రా చేసుకునే వీలు కూడా ఉంటుంది. ఈ సదుపాయాలు 2026 మార్చిలోపు అందుబాటులోకి రానున్నాయి. ఇప్పటికే PF నిబంధనలు చాలా సులభం చేశారు. గతంలో పాక్షిక ఉపసంహరణకు ఎన్నో క్లిష్టమైన రూల్స్ ఉండేవి. ఇప్పుడు వాటిని కొద్ది అవసరాలకై పరిమితం చేశారు. వైద్యం, చదువు, పెళ్లి, ఇల్లు వంటి అవసరాలకు డబ్బు తీసుకోవచ్చు. అలాగే 55 ఏళ్లు దాటిన తర్వాత లేదా ఏడాది పాటు ఉద్యోగం లేకపోతే పూర్తి మొత్తాన్ని విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. కనీస బ్యాలెన్స్ మిగిలి ఉంటే ఉద్యోగి, యజమాని వాటా కలిసి డబ్బు తీసుకోవచ్చు. ఈ మార్పు లక్షలాది ఉద్యోగులకు పెద్ద ఊరట కలిగించే నిర్ణయం. తమ కష్టార్జిత PF డబ్బును అవసర సమయంలో వెంటనే ఉపయోగించుకునే అవకాశం రావడం నిజంగా గేమ్ చేంజర్. ఇందుకోసం మీ UAN, Aadhaar, bank ఖాతా వివరాలు సరిగ్గా లింక్ చేసి ఉంచితే సరిపోతుంది. త్వరలో PF డబ్బు తీసుకోవడం కూడా బ్యాంకు నుంచి డబ్బు తీసుకున్నంత సులభం కాబోతుంది.